BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీ శ్రీ అనంతపద్మనాభస్వామి దేవాలయంలో వైభవంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు, కన్నుల పండువగా కళ్యాణం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ముక్కోటి ఏకాదశి పర్వదినం వేడుకలను పురస్కరించుకొని పట్టణంలోని స్థానిక మంత్రాలయం రోడ్డులో వెలిసిన శ్రీ శ్రీ అనంతపద్మనాభస్వామి దేవాలయంలో ఆలయ ధర్మకర్త ఆవుల గోపాల్ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు జంగం మురళి స్వామి, వేద పండితులు ఆదోని రాజేంద్రనాథ్ శర్మ వేద మంత్రాలు, ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకం, ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు, హాజరైన అశేష భక్తజన సందోహం మధ్య కన్నుల పండుగగా శ్రీదేవి భూదేవి సమేత స్వరూపం అయినటువంటి శ్రీ అనంతపద్మనాభస్వామి యొక్క కళ్యాణం మహోత్సవం, మహామంగళ హారతి, తీర్థ ప్రసాద వితరణలతో వైభవంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆదోని రాజేంద్రనాథ్ శర్మ, ఆలయ ధర్మకర్త ఆవుల గోపాల్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి పర్వదినం వేడుకలకు పురస్కరించుకొని శ్రీ శ్రీ అనంతపద్మనాభస్వామి దేవాలయంలో భక్తుల సహాయ సహకారంతో శ్రీదేవి భూదేవి సమేత స్వరూపం అయినటువంటి శ్రీ అనంతపద్మనాభస్వామి యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా నిర్వహించామని తెలిపారు. ఆలయ ధర్మకర్త ఆవుల గోపాల్ మాట్లాడుతూ దేవాలయం అభివృద్ధికి భక్తులు తమ అమూల్యమైన సహాయంను వస్తురూపేణ ధనరూపేణ తమకు తోచిన విధంగా సహాయ సహకారములను అందించి స్వామి వారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
అమ్మవారి యొక్క సుముహూర్తం అంటే మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి స్వామివారు అనంత పద్మనాభ స్వామి ఇద్దరు శ్రీదేవి భూదేవి అమ్మవారికి ఈ యొక్క సుముహూర్తమున మాంగళ్య ధారణ చేస్తారు. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేయాల్సిందిగా ప్రార్థన.
చూడము చూడు.
శ్రియో తలంబ్రాల బియ్యము చేసినటువంటి కర్మలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, నీతో పాటు నేను తోడుంటాను అని చెప్పడానికి యజ్ఞోమే కామ సమృద్ధత. తర్వాత శ్రీయోమే సంపాదించే విషయంలో, అంటే సంపాదించే ఒక ఎత్తు, ఖర్చు పెట్టడం ఒక ఎత్తు, దాన్ని దాచిపెట్టడం ఒక ఎత్తు, ఇవన్నీ కూడా సమపాళలో మీకు ఆలోచన విధానంగా నేను మీ ముందు ఉంటాను అని భార్య చెప్తుంది అనమాట. అందుకే ఒకరికొకరికి తలంబ్రాలు పోసుకుంటారు. సమానంగా మనం ఉండాలి. ధర్మేచ అర్థేచ కామేచ. మళ్ళీ మోక్షం లేదమ్మా, మోక్షం ఎవరు పూలు వచ్చినాయి, ఆ పూలు స్వామివారికి అమ్మవారు
అలా ముందుకు రండి, ముందుకు రండి.
పట్టణంలో వెలిసినటువంటి అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని ఈరోజు వైభవపేతంగా భక్తుల యొక్క సహాయ సహకారంతో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వరూపమైనటువంటి అనంత పద్మనాభ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా స్వామికి ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకాలు, తర్వాత విశేషంగా సూక్తాలతో అభిషేకాలు, పురుష సూక్తం, విష్ణు సూక్తం, ప్రధానంగా ముక్కోటి ఏకాదశి పురుషుడు స్వామివారికి షోడశోపచార భాగంగా పూజ అయిన తర్వాత స్వామివారికి విశేష ద్రవ్యాలతో అలంకరణ, అలాగే అభిషేక కార్యక్రమము, కళ్యాణోత్సవం చాలా వైభవపేతంగా భక్తుల యొక్క సహకారంతో, కమిటీ వాళ్ళ సహకారంతో, భక్తుల యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో, భగవంతుడి యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో అందరికి కూడా, ఈ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా కలగాలని, రాబోయే వచ్చే సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి రోజున దీనికంటా అంగరంగ వైభవంగా గుళ్ళో జరిగి భక్తులకు వాళ్ళ వాళ్ళ మనోభీష్టాలు నెరవేరాలని ఈ యొక్క ఆలయ ధర్మకర్త అయినటువంటి గోపి గారిని, ఆలయ ప్రధాన పూజారుల్ని, అలాగే ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళ వాళ్ళ మనోభీష్టాలు నెరవేరాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటాదినాథ్ శర్మ, ఆదోని ప్రాంతము పురోహితుణ్ణి.
ఎమ్మిగనూరులో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి పంచామృతం అభిషేకం జరిగింది.
స్వామివారికి. తర్వాత పది గంటలకి కళ్యాణం జరిగింది. చాలా మంది భక్తులు చాలా మంది వచ్చి దేవుని దర్శించుకున్నారు. ఇంకా ముందు కూడా జరగాలని కోరుకుంటున్నాను.